Welcome to tejatv news.
Indalwai police station పరిధిలోని నల్లవెల్లి గ్రామం నందు గత నెల 15వ తారీఖు నైట్లో నల్లవెల్లి గ్రామంలోని తిరుమలాయ టెంపుల్లోని అమ్మవారి పుస్తెలు 6.5 గ్రాములు మరియు ఒక 1500 రూపాయల హుండీకి సంబంధించిన అమౌంట్ చోరీకి గురి కాబడిందని దరఖాస్తు ఇవ్వగా పిఎస్ నందు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా ఈరోజు కొత్త సురేష్ అనే వ్యక్తి పోలీసులకు పెట్రోలింగ్ చేస్తున్న పోలీసులకు అనుమానంగా కనిపిస్తే అతన్ని చెక్ చేస్తే అతను ఇంట్రాగేట్ చేయడం తర్వాత ఈ యొక్క నేరాన్ని అంగీకరించడం జరిగింది. ఈ నేరంలో అతను దొంగిలించినటువంటి సొమ్మును నిజామాబాద్ వాసి అయిన గోల్డ్ స్మిత్, ఆయన పేరు చింతామణి చంద్రశేఖర్కు ఈ గోల్డ్ను అమ్మి అతను డబ్బులు తీసుకొని ఈ రోజు వరకు కూడా ఆ డబ్బులను జల్సాలకు వాడుకొని ఈరోజు మళ్ళీ విలేజ్కి వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. సో పోలీసులు చెప్పేది ఏంటి అంటే, ఎట్టి పరిస్థితి లోపల కూడా ఎవరైనా సరే ఇట్లా దొంగ సొమ్మును కానీ, దానికి ప్రాపర్ ప్రూఫ్ లేని గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఇచ్చేది ఉంటే వాటిని తాకట్టు పెట్టుకోవడము, లేకుంటే వాటిని తక్కువ రేటు కొనుక్కొని వాటికి డబ్బులు ఇవ్వడం వల్ల నేరస్తులు ఇటువంటి నేరాలలో వాళ్ళు కూడా నేరం చేసిన వాళ్ళతో సమానంగా వాళ్ళకు కూడా కేసులలో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి దొంగ సొమ్మును ఎవరు కొని వాళ్ళకు డబ్బులు ఇవ్వకూడదని చెప్తున్నాము. అంతేకాకుండా గ్రామాలలో సీసీ కెమెరాలు ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలని, అంటే ఎవరైనా అనుమానం ఉన్న వ్యక్తులు ఎవరైనా కనబడి ఉంటే ఖచ్చితంగా పోలీసులకు సమాచారం ఇవ్వండి. అంతేకాకుండా తెలియని వ్యక్తులకు ఎట్టి పరిస్థితుల లోపల కిరాయికి ఇవ్వకూడదు. మీరు ఏమైనా రూమ్ కిరాయికి ఇచ్చినా ఏదైనా ఇచ్చినా కూడా వాళ్ళ దగ్గర నుంచి proper ID, photo ID proof check చేసుకోవాలి. చెక్ చేసుకోకుండా ఇచ్చినట్లయితే వాళ్ళు గ్రామంలో ఏం చేయకున్నా సరే వేరే గ్రామాలలో దొంగతనాలు చేసే అవకాశం ఉంటుంది. ఫర్దర్గా మాకు దర్యాప్తులో ఏమైనా తెలిసినట్లయితే ఇట్లా ఆధార్ కార్డు అలాంటివి ఏం తీసుకోకుండా ఇవ్వడం వల్ల కొన్ని సందర్భాలలో కేసులలో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి ఏమైనా ఉంటే మాకు సమాచారం ఇవ్వండి. అనుమానంగా ఉన్న వాళ్ళ గురించి మేము వెరిఫై చేసుకుంటాం. సో గ్రామాలలో ఇంకే ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా, డ్రగ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్నా, పేకాటకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్నా, దొంగ బండ్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్నా పోలీసులకు సమాచారం ఇస్తే ఖచ్చితంగా అటు వారిపైన మేము చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం. Thank you.